Hi hello my dear family members, welcome to Pileru Chiruthapilla 1027. ఈరోజు మామిడికాయ పచ్చడి నా స్టైల్లో ఎలా చేయబోతున్నానో చెప్తానండి. అది ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది చెప్తాను. పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. పుల్లటి మామిడికాయలు తీసుకొని కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న మామిడికాయలు కట్ చేసుకొని ముక్కలుగా, ముక్కలు కూడా తడి లేకుండా చేసి పెట్టుకోవాలి. ఆ ముక్కలు మనము ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలిచి పెట్టుకోవాలి. నాకు ఈ ముక్కలు 5 కప్స్ వచ్చాయండి. నేను కప్తో కొలిచి పెట్టుకున్నాను. 5 కప్స్ వచ్చాయి. 5 కప్స్కి కాను 2 టీ స్పూన్లు జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, 5 కప్స్ ముక్కలకి గాను ఒక కప్పులో కాలు భాగం అండి ఆవాలు, ఒక కప్పులో కాలు భాగం ఆవాలు తీసుకున్నాను. అవి దోరగా వేయించి చల్లార్చి పొడి చేసి పెట్టుకోవాలి. సాల్ట్ అండి, సాల్ట్ 5 కప్స్ ముక్కలకి గాను ఒక కప్పులో ముప్పావు భాగం అండి సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం పొడి అండి, 5 కప్స్ ముక్కలకి గాను ఒక కప్పు కారం పొడి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం పొడి వేసుకుంటున్నాను. కారం పొడి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఆవాల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. ఆ మసాలా అనేది బాగా ముక్కలకు పట్టాలి. బాగా ముక్కలకు పడితేనే మనకి మసాలా బాగా పడుతుంది. ఆయిల్ వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసుకొని బాగా తిరగమాత పెట్టుకొని ఆయిల్ చల్లార్చి పెట్టుకోవాలండి. చల్లార్చి పెట్టుకున్న ఆయిల్ మాత్రమే మనం మసాలా కలిపి పెట్టుకున్న ముక్కల్లో వేసుకోవాలి. చల్లార్చిన ఆయిల్ మాత్రమే వేసుకోవాలండి. అప్పుడే మనకి కారపొడి రెడ్గా ఉంటుంది, మారకుండా, కలర్ మారకుండా ఉంటుంది, బ్లాక్ కాకుండా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. లేకపోతే చెడిపోతుందండి. ఆయిల్ బాగా కలిసేలా మనం కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలండి ఇది. బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిందండి. మామిడికాయ పచ్చడి ఇప్పటికి రెడీ అయిపోయింది. ఇంక అంతే అండి. ఇంకా మామిడికాయ పచ్చడి ఒక జాడీలో వేసి పెట్టుకోవాలి, అంతే. ఇంకా లాస్ట్లో మనం చేసే పని మనం చేయాల్సిందే కదా. చూడండి ఎంత బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. Thank you for watching. Thank you so much అండి. Subscribe please.